ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలమయశోధైర్యం నిర్భయత్వరోగతం అజాడ్యం వాగ్గుటత్వం చ నమస్మరణాద్ భవేత్. మా నిషాద శ్రీనివాస యత్ ఎందువలన క్రౌంచమిదనాత్ వక్రగమనం గల రాక్షస ద్వంద్వము నుండి కామమోహితం కామపరవశుడైన ఏకం ఒకరిని అనగా రావణుని అవధీహి చంపితివో అందువలన త్వం నీవు శాశ్వతీ సమాహ చాలా సంవత్సరము ప్రతిష్టాం నిలకడను ఆగమః పొందితివి. శ్రీనివాస, వక్రగతి గల రాక్షస ద్వంద్వము నుండి కామమోహితుడైన ఒకని రావణుని చంపి విడగొట్టితివి. అందువల్ల నీవు చాలా సంవత్సరములు నిలకడను పొందితివి. ఇది ఋషివాక్యం చే రెండు అర్థములు కలిగిన శ్లోకం సాగినది. ఇందు బాహ్యార్థం బోయవారిని శపించుట, అంతరార్థము రామునికి మంగళం పలుకుట. కొద్దిగా ఆలోచించిన కామమోహితముకు మనస్సును జయించి దానిచే వరుసపరుచుకొనబడిన ఆత్మను తన వశమును చేసుకుని పరమాత్మకు మంగళాశాసనం చేయుట కూడా ఇందు కనిపించును. క్రౌంచం ఒక పక్షి. క్రౌంచ కౌటిల్య అల్పి భావయో అని ధాతువు నుండి క్రౌంచ శబ్దం వచ్చింది. క్రౌంచం వక్రంగా నడుచున్నది, చిన్నది. రావణుడు కూడా వక్రంగా గలవాడు, గమనం గలవాడు, అల్పుడు. అందుచే క్రౌంచం అనగా రావణుడు. అట్టి రావణ చంపిన రావణుకు మంగళం. మనస్సుకు కూడా క్రౌంచమే. అదియు వక్రగమనం గలది, అల్పమైనది, అదియు కామమోహితమే. దాన్ని జయించుట పరమాత్మ అనుగ్రహం కావలను. మా శ్రీకి నిషాద నివాస స్థానమైన లక్ష్మీపతి నారాయణుడు అతడే శ్రీరాముడు. రాముడు శ్రీరాముడు రావణుడు జయించిన పరమాత్మ మన మనస్సును జయించిన అనుగ్రహించువాడు. అట్లు ఒక శ్లోక బాహ్యము బోయ కథ, అంతర్భాగము రామకథ, దాని లోపల ఆత్మకథ సాగుడు ఈ శ్లోకం చాలా ముఖ్యమైనది. ఇది వాల్మీకి నోటి ఆవిర్భవించిన మొదటి శ్లోకం. ఇదే రామాయణకు మూలభూతం. దీన్ని మరలా వల్లివేయచు శిష్యులతో వాల్మీకి ఆశ్రమం నుండగా బ్రహ్మ వాల్మీకి ఎదుట సాక్షాత్కరించాడు. వాల్మీకి అర్ఘ్యపాద్యములిచ్చి ఆసనంపై కూర్చుని చేసి తాను కూర్చున్నాడు. అప్పుడు బ్రహ్మ వాల్మీకితో మచ్చందా దేవతే బ్రహ్మం ప్రవృత్తేయం సరస్వతి బాలకాండ 2:31 రామస్సచరితం సర్వం కురుత్వం ఋషిసత్తమ రహస్యం చ ప్రకాశం చ అధృత్వం తస్య ధీమతో బాలకాండ 2:30 తచ్చాప్యవిదితం సర్వం విదితం తే భవిష్యతి. నా సంకల్పం చేయని శ్లోకం వచ్చినది. ఈ విధముగా రామాయణమంతా చెప్పు రహస్యంగా ప్రకాశంగా జరిగిన రామకథంతా నా అనుగ్రహం వల్ల నీకు కరతల కమలముగా కనిపించిన అని ఆదేశించిన. అంతేకాక నతే వాగ్నానుత కావ్యే కాసి తత్ర భవిష్యతి. ఈ కావ్యంలో ఏ ఒక్కటి అసత్యము కాదు. యావస్థాస్యంతి గిరయః సరితస్య మహీతలే తావద్రామాయణ కథాలోకేషు ప్రచురిష్యతి. బాలకాండ 2 అధ్యాయం 36 శ్లోకం. కొండలు ఎంతకాలం నిలిచి ఉండును, నదులు ఎంతకాలం ప్రవహించును, అంతకాలం రామాయణ కథ లోకంలో ప్రచారంగా నుండునని వరమిచ్చి బ్రహ్మ వెడలిపోయాను. ఇట్లు చతుర్ముఖ బ్రహ్మ యొక్క వరం చే లభించిన దివ్య దృష్టి గల వాల్మీకి నోటి నుండి ఆవిర్భవించిన రామాయణం కేవలం కథ మాత్రమే కాక వేదార్థ ప్రతిపాదకం అవట్లో సంశయం లేదు. అందుచేతనే ఇది ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. ఒక్కొక్క అక్షరం మహాపాతకమును నశింపజేయజాలింది అని పెద్దలు ప్రశంసించారు. ఇట్లు శ్రీమద్ రామాయణం రచించుటకు వాల్మీకి మహర్షి సిద్ధముగాగా నారద మహర్షి వారి వద్దకు వచ్చిన ఆ నారదుని ప్రశ్నించిన రామకథ వాల్మీకి రామాయణం రచనకు ఉపక్రమించను. వీడియో మీకు 10 మందికి షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని ప్రోత్సహించండి. స్వస్తి. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం.